దామోదర్ చెప్పే భక్తి నీతి కథలు. ఓం నమో వెంకటేశాయ. భక్తులారా, ఈరోజు మనం వినబోతున్నది శ్రీవారి మహిమాగాథ. తిరుమల వెంకటేశ్వర స్వామి కలియుగంలో ఎందుకు శరణ్యుడయ్యారో తెలుసుకుందాం. ఒకరోజు వైకుంఠంలో మహాలక్ష్మీదేవి విష్ణుమూర్తి మధ్య చిన్న విభేదం జరిగింది. దాంతో మహాలక్ష్మీదేవి కోపంగా వైకుంఠాన్ని వదిలి భూమిపైకి వచ్చారు. లక్ష్మీదేవి దూరమైనందుకు విష్ణుమూర్తి బాధపడ్డాడు. తన ప్రియమైన లక్ష్మీదేవిని వెతుక్కుంటూ భూమిపైకి వచ్చాడు. విష్ణుమూర్తి వెంకటాద్రి అనే పవిత్ర కొండపైకి చేరాడు. ఆ కొండను అప్పటి నుంచి వరాహస్వామి రక్షిస్తూ ఉండేవాడు. విష్ణుమూర్తి వరాహస్వామికి నమస్కరించాడు. స్వామి, నేను ఇక్కడ నా భక్తుల కోసం ఉండాలనుకుంటున్నాను, దయచేసి అనుమతించు అని ప్రార్థించాడు. వరాహస్వామి సంతోషించాడు. నువ్వు ఇక్కడ ఉంటే కలియుగంలో భక్తులకు మోక్షం లభిస్తుంది అని అన్నాడు. అలా వెంకటేశ్వరుడు వెంకటాద్రి పర్వతంపై శాశ్వత వాసం మొదలుపెట్టాడు. ఆ కొండను వశిష్ఠ మహర్షి, అగస్త్య మహర్షి చాలా పవిత్రంగా ఉంచారు. అక్కడ భక్తుల పాపాలు కరిగిపోతాయని శాస్త్రాలు చెబుతాయి. ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు గోవిందా గోవిందా అంటూ స్వామివారిని దర్శిస్తారు. కలియుగంలో వెంకటేశ్వర స్వామి అనుగ్రహమే గొప్పది. అనారోగ్యం, అప్పులు, కష్టాలు, ఏ సమస్య ఉన్నా స్వామివారి స్మరణ చేస్తే తొలగిపోతాయి. అందుకే ఆయనను కలియుగ వైకుంఠనాథుడు అంటారు. భక్తులారా, శ్రీహరి అనుగ్రహం లేనిదే ఒక్క ఆకు కూడా కదలదు. మనమంతా ఎప్పుడూ ఆయన స్మరణలోనే ఉండాలి. ఇప్పుడు మనమంతా కలిసి ఆయన నామాన్ని జపిద్దాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ప్లీజ్ మన satyapeetam ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి కథలు కావాలో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.